క్రైస్తవులుగా దేవుడు ఏమి కోరుకుంటున్నాడో తెలుసుకోలేని వారుగా ఇంకా ఏదో వచ్చి కూర్చొని వెళ్ళేవారుగానే ఉంటున్నారు. దేవుడు నిన్ను ఒట్టిగా పంపించాలనుకోవటం లేదు, కానీ నిండైన ఆశీర్వాదముతో నిన్ను దీవించి నిన్ను పంపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దేవుని కృపను పొందుకోవాలంటే రాత్రి నేను చెప్పాను, కనీస విశ్వాసి యొక్క ధర్మం చేతులెత్తి దేవుణ్ణి ఆరాధించాలి, నోటితో కాదు. ఏమే? చేతులెత్తుట దేవునికి నైవేద్యము. మన సజీవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవునికి మనం ఇచ్చే నైవేద్యము ఈ భూ సంబంధమైనది ఏదీ లేదు, కానీ ఆయన తన చేతితో చేసుకున్న మనము చేతులెత్తి, ఏమెత్తి? చాలా మందికి చేతులు ఉన్నాయి, ఉన్నాయా? చూపించండి. చేతులెత్తి అంటే మళ్ళీ చేతులు ముడిచేసి చేతులు ఎత్తి దేవుని ఏం చేయాలి? ఎప్పుడు స్తోత్రం చెప్పినా, హల్లెలూయా చెప్పినా, స్తుతించినా దేవునికి ఏం చేయాలి? చేతులెత్తి దేవుని ఆరాధించాలి. దేవుని స్తోత్రం. అది మర్చిపోవద్దు. రెండోది, నీ జిహ్వ ఫలం, నీ కంఠముతో. ఇంకా నేను చూస్తున్నాను ఇక్కడున్న మరి శారారాణి గారి మీద కోపము, రాహేల్ గారి మీద కోపము, బీబేబీ గారి మీద కోపము, మీకు ఎవరి మీద కోపం ఉన్నా ఇక్కడ పాడేది దేవుని పాట. వాళ్ళు పాడుతున్న వచనాలు కొన్ని రాకపోవచ్చు, పాత పాట, కానీ హల్లెలూయా అనేది అందరికి వచ్చా లేదా? హల్లెలూయా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా.